చీకటి పడింది కదా, ఇక్కడ అన్ని పిచ్చుకలే. ఈ చెట్ల మీద అన్ని అన్నిటి మీద పిచ్చుకలే ఉన్నాయి. లొకేషన్ చాలా బాగుంది ఇక్కడ చూడండి. కువైట్లో అహ్మదీ ఏరియా అనమాట ఇది. ఇక్కడ పిచ్చుకలు చాలా ఉన్నాయన్నమాట. బాగుంది కదా ఏరియా, చాలా అంటే చాలా బాగుంది. మసీద్ అనమాట ఇది. మసీద్ దగ్గర ఇలాగా లొకేషన్ చాలా బాగుంది కదా, చాలా నచ్చింది నాకు. ఇంక ఈ చెట్ల మీద ఉన్నాయన్నమాట పిచ్చుకలన్నీ. ఇక్కడ ఉన్నాయి మొత్తం పిచ్చుకలన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ పిచ్చుకలు మీకు కోతలు గట్టిగా వస్తున్నాయి. జూమ్ చేస్తాను ఆగండి. ఇంక పిచ్చుకలు చిన్న చిన్నగా ఉన్నాయి కదా, కనిపించలేదు సరిగాను. ఇక్కడ నాకైతే క్లారిటీ కనిపిస్తున్నాయి. అంగని పిచ్చుకలు, పిచ్చుకల నివాస స్థలం అనుకుంటా ఇది. సాయంత్రం అయింది కదా, మొత్తం గుడికి చేరుకున్నట్టున్నాయి. చాలా హడావిడి చేస్తుంది ఇక్కడ. బాగున్నాయి కదా. ఇక్కడ లైట్ కూడా ఉంది, లైట్కి కనిపిస్తాయని చెప్పేసి తీస్తున్నాను. ఆ చెట్ల మీద కూడా ఉన్నాయి పిచ్చుకలు చూడండి. ఇవన్నీ ఎగురుతున్నాయి ఇలాగా, ఇలా ఎగురుతున్నాయి చూడండి. ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీదకి, ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి భలే ఎగురుతున్నాయి.